చెయ్యాలి వెళ్ళండి సార్.
భారత్ భారత రాజ్యాంగంలో నూట డెబ్బై మూడు ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర అసెంబ్లీకి జరుగు ఎన్నికకు నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థిచే చేయదగును. టెక్కలి నెంబర్ త్రీ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన దువ్వాడ శ్రీనివాస్ శ్రీనివాస్ దువ్వాడ అను నేను శాసనం ద్వారా స్థాపించిన.
అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అయితే మన టెక్కల్లో జగనన్న వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు తెచ్చామే, మరి మన మీద పోటీ చేయబోయే పార్టీ లేదు, బొక్క లేదు, పార్టీ లేదు, బొక్క లేదు. ఏ పార్టీకి అన్నాడు? తెలుగుదేశానికి అన్నాడు. ఎవరన్నారు? అచ్చెన్నాయుడు అన్నాడు. మరి నీకైతే పార్టీ లేదు, బొక్క లేదు అన్నావే, మరి ఆ పార్టీ నుంచే ఎమ్మెల్యేగా ఎలా పోటీ చేస్తున్నావని అడుగుతున్నాను. అచ్చెన్నాయుడు, నీకు సూటి ప్రశ్న, వేలాది మంది ప్రశ్న ప్రజలందరి ముందు ప్రశ్నిస్తున్నా, చెప్పబోయా, నలభై ఏళ్ల చరిత్రలో మీ అన్న ఎర్రన్నాయుడు, మీ అన్న కొడుకు రామ్మోహన్ నాయుడు, నువ్వు ఒక్కటంటే ఒక్కటి మంచి పని చేసి పెట్టారా? మేము ప్రభుత్వ పథకాలు ఇచ్చాం, పరిశ్రమలు తెస్తున్నాం, మూలపేట పోర్టు తెచ్చాం. మరి ఓడిపోయే ఇన్ని చేస్తే గెలిస్తే దువ్వాడ శ్రీనివాస్ తిలక్ ఏ రకంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు? ఆ పార్లమెంటు సభ్యుడైతే ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఇరవై ఐదు కోట్లు, మరో ఇరవై ఐదు కోట్లు, యాభై కోట్ల నిధులు వస్తే ప్రతిపాదనలు ఇచ్చుకోలేక ఆ ఎంపీ ల్యాడ్స్ తిరిగి వెళ్ళిపోయాయి. అలాంటి వ్యక్తిని, అలాంటి ప్లే బాయ్, డ్రెస్ నలగనివాడు పదకొండుకి లేస్తాడు. అతడు మనకు అవసరమా? పేరాడ తిలక్ అవసరమా? ఎంపీ అంటే నిత్యం కష్టపడే సామాన్య కుటుంబంలో వచ్చి నుంచి వచ్చిన తిలక్లా ఉండాలి.
అందుకే ఆ ఎంపీకి బుద్ధి చెప్పి తిలకన్నని మనందరం గెలిపించుకోవాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అంబేద్కర్ సాక్షిగా అడుగుతున్నాను, నేను ఇక్కడ ఇవాళ నామినేషన్ వేసాం, తిలక్ కూడా వేశాడు, నువ్వు కూడా నామినేషన్ వేస్తావు కదా, దమ్ముంటే అంబేద్కర్ సెంటర్ లో ఆగి నువ్వు ఏమి అభివృద్ధి చేశావో చెప్పగలవా నిమ్మాడ నాయకుడా అని అడుగుతున్నాను.
వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు యాభై మందికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాడు మన ప్రీతమ నాయకులు, శాసన మండలి సభ్యులు, పెద్దలు దువ్వాడ శ్రీనివాస్ గారి నామినేషన్ కార్యక్రమానికి టెక్కలి నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శ్రీనివాస్ గారు, అలాగే ఈ నియోజకవర్గ పరిశీలకులు కాయల వెంకటరెడ్డి గారు మరి విచ్చేశారు. మరి మనం ఈరోజు మరి అత్యంత ఆర్భాటంగా ప్రజలందరూ ఏకమై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దువ్వాడ శ్రీనివాస్ గారిని గెలిపించుకోవడానికి, దువ్వాడ శ్రీనివాస్ గారిని గెలిపించుకోవడానికి, ఫ్యాను గుర్తుకు ఓటేయడానికి, ఫ్యాను గుర్తుకు ఓటేయడానికి మనందరము సిద్ధమే కదా, మనందరము సిద్ధమే కదా, మనందరము సిద్ధమే కదా. అలాగే వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా, శ్రీకాకుళం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నన్ను ఫ్యాను గుర్తుకు ఓటేసి ఆశీర్వదించమని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. టెక్కలి గడ్డ మీద పుట్టిన, టెక్కలి గడ్డ మీద పుట్టిన సత్తారు లోకనాథం గారు చరిత్ర సృష్టించారు. ఆనాడు ఎమ్మెల్యే అంటే సత్తారు లోకనాథం అని చూపించాడు. అట్టాడు జనార్దన్ నాయుడు గారు టెక్కలంటే శాసనసభ్యుడు అని చూపించాడు. దివంగత నేత హనుమంత అప్పయ్య గారు టెక్కలంటే శాసనసభ్యుడు అని చూపించారు. టెక్క దివంగత నేత బొమ్మిడి నారాయణ స్వామి గారు టెక్కలంటే టెక్కలంటే మా ప్రాంత అభివృద్ధికి, రైతాంగానికి, వెనుకబడిన ప్రాంతాల కోసము, పేదవాళ్ళ కోసము పనిచేశారు. మరి ఈనాడు అచ్చెన్నాయుడు శాసనసభ్యుడు అయ్యాడు కదా, ఈ ప్రాంత సమస్యల కోసం శాసనసభలో ఏనాడైనా మాట్లాడా? ఏనాడైనా మాట్లాడా? మనకు సంక్షేమ పాలన ఇస్తున్న జగనన్నకు మనకు అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, చేయూత, అనేకమైన సంక్షేమ పథకాలు.